భోగి పండుగ చేద్దాము చక్కటి భోగి పండుగ పాటలు. భోగి పండుగ చేద్దాము, రేగి పండ్లను పోద్దాము. భోగి పండుగను చేద్దాము, రేగి పండ్లను పోద్దాము. రేగి పండ్లే భోగి పళ్ళు, భోగ భాగ్యములనిచ్చే బదరీ ఫలములు. భోగ భాగ్యములనిచ్చే బదరీ ఫలములు. భోగి పండుగ చేద్దాము, రేగి పండ్లను పోద్దాము. రేగి పండ్లే భోగి పండ్లు, భోగ భాగ్యాలనిచ్చే బదరీ ఫలములు. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలియంగా, బదరీనాథుడై భక్తుల ప్రోచి కోరికలు తీర్చంగా, బదరీ ఫలములు తలపై పోసి భోగభాగ్యములు నొందంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగి పండ్లను పోద్దాము. చిన్నారి పాపలకు, చిన్నారి చిట్టి తండ్రులకి రేగి పండ్లే భోగి పండ్లు, భోగ భాగ్యములనిచ్చే బదరీ ఫలములు, భోగ భాగ్యములనిచ్చే అర్క ఫలములను పోసెదమా. చిన్ని చిన్ని పాపలకి భోగ భాగ్యాలనిచ్చే అర్క ఫలములు పోసెదమా. నారాయణుడే శ్రీమన్నారాయణుడే బదరీ వృక్షము చెంతన వెలియంగా, బదరీనాథుడై భక్తులను బ్రోచి కోరికలు తీర్చంగా, అర్క ఫలములు తలపై పోసి భోగ భాగ్యములు నొందంగా, చిన్నారి పాపలను చిట్టి తండ్రులను బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, తీరొక్క రంగులతో రంగవల్లులు తీర్చంగా, గొబ్బి పువ్వుల కలకలలాడంగా, రతనాల వాకిట్లు ముత్యాల ముగ్గులతో తీరొక్క రంగులతో రంగవల్లులు తీర్చిదిద్దంగా, గొబ్బి పువ్వులు కలకలలాడంగా, సంబురాల సంకురాత్రి శోభను కొని రాగా, పిల్లలు పెద్దలు ఊరు వాడా మోదములలరంగా. కోటి సూర్యకాంతుల సంబురాల సంకురాత్రి శోభను తెచ్చేను. పిల్లలు పెద్దలు ఊరు వాడా మోదములు అలరంగా, ఆనందమే మహదానందమే తెచ్చేను సంకురాత్రి సంబురాల పండుగ. భోగి పండుగ చేద్దాము, అర్క ఫలములను పోదాము. చిన్నారి చిట్టి తండ్రులకి ముద్దులొలికే పాపలకు రేగి పండ్లే భోగి ఫలములు భోగ భాగ్యములనిచ్చే బదరీ ఫలములను పోసెదమా, అర్క ఫలములు పోసెదమా. భోగ భాగ్యములనిచ్చే అర్క ఫలములను పోసెదమా. ఓ కాంతలారా రండి, రమణులారా రండి, భోగి పండుగ చేద్దాము, రేగి పండ్లను పోతాము. రేగి పండ్లే భోగి ఫలములు భోగ భాగ్యములనిచ్చే అర్క ఫలములను పోసెదమా రారండి. ఓ బామలారా రండి, భోగి పండుగ చేద్దాము, భోగి పండుగ చేద్దాము, రేగి పండ్లను పోదాము.